మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవాది దేవ అంటూ పోతరాజు శ్రీమతి అన్నపూర్ణ గారు పాడిన పాట విందామా? ఆవిడ ఏమంటున్నారంటే, అసలు ఈ జన్మ దొరికినందుకు నా పూర్వపుణ్యం లేక పూర్వులు చేసుకున్న పుణ్యమా అని అంటున్నారు. అంతే కదండి, ఈ జన్మ ప్రాప్తించింది. ఈ క్రమంలో నా ఆరు శత్రువులను పారదోలమని ప్రార్థిస్తున్నారు. కామ, క్రోధ, మద, మాత్సర్యాలకు దూరంగా ఉండాలని ఆవిడ ప్రార్థిస్తున్నారు. ఓ జానకీరమణ అంటూ ఆవిడని ప్రేమగా పిలుస్తున్నారు. మమ్మల్ని ధన్యులు చేయమని ఈ పాట ద్వారా ఆ శ్రీరామచంద్రుల వారికి వినిపిస్తున్నారు. అంతే కదండి, ఎంత బాగా పాడి ఆయన్ని మనము పాటలో ఓలలాడిస్తే అంత బాగా వింటారు ఆయన. శ్రీరామచంద్ర, అందరితో కలిసి ఈ పాట వినవయ్యా. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. పక్కనే ఉన్న బెల్ నొక్కి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేవాది దేవా శ్రీవాసుదేవా, దేవాది దేవా శ్రీవాసుదేవా, కవుమయ్య మమ్ము కరుణాలవాల. దేవాది దేవా శ్రీవాసుదేవా, కవుమయ్య మమ్ము కరుణాలవాల. దేవాది దేవా. ఈ వేళ నా ఆరు శత్రులను నీవే పారద్రోలి నిజ భక్తు చేసి, ఈ వేళ నా ఆరు శత్రులను నీవే పారద్రోలి నిజ భక్తు చేసి, దేవాది దేవా శ్రీవాసుదేవా, కవుమయ్య మమ్ము కరుణాలవాల.
దేవాది దేవా. నే చేసిన పూజా ఫలము, నే చేసిన పూజా ఫలము నా పూర్వజుల పుణ్యఫలము, నే చేసిన పూజా ఫలము నా పూర్వజుల పుణ్యఫలము. శ్రీ జానకీశ శ్రీ జానకీశ ఈ జన్మనీచి, శ్రీ జానకీశ ఈ జన్మనీచి నన్ను ధన్యునిగా భూమి చేర్చితివి. శ్రీ జానకీశ ఈ జన్మనీచి నన్ను ధన్యునిగా భూమి చేర్చితివి. దేవాది దేవా శ్రీవాసుదేవా కవుమయ్యమమ్ము కరుణాలవాల దేవాది దేవా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.